ఒకరికి రెండు ఓట్లు ఉన్నప్పుడు చూసే బాధ్యత స్టేట్ గవర్నమెంట్ చూసుకోవాలి కదా, ఎలక్షన్ కమిషన్ చూసుకోవాలి కదా.
ఒక వ్యక్తికి రెండు ఓట్లు ఉన్నాయా లేదా అనేది లింక్
ఎలక్షన్ జరుగుతున్న ఎలక్షన్ జరుగుతున్న టైంలో రిగ్గింగ్ జరుగుతుంటే చూడాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఎలక్షన్ కమిషన్ కదా.
ఎలా అవుతుందండి? ఇక్కడ ఈ పోలీసు మీరు భలే మాట్లాడుతుంటే రిగ్గింగ్ జరుగుతున్న దాని మీద పెట్టిన పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో స్టేట్ గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థే కదా.
మానిటర్ చేస్తుంటారు వాళ్ళు. So they are not supposing to
అది మీరు పోలీస్ వ్యవస్థను అడగాలి. డైరెక్ట్ గా నా వీడియోలే ఉన్నాయి కదా, మరి మీరందరూ వెళ్ళి పోలీస్ వ్యవస్థను ఎందుకు ఇంటర్వ్యూ చేసి అడగలేదు?
గుజరాత్లో గుజరాత్లో
అవన్నీ నా పక్క రాష్ట్రం నాకు అనవసరం అండి. ఇప్పుడు మీకు ఇందాక పక్క రాష్ట్రం అనవసరం కదా, ఇప్పుడు నాకు పక్క రాష్ట్రం అనవసరం. ఇప్పుడు మీరు నా పాయింట్కి డైరెక్ట్గా రండి. ఓపెన్గా చూపించాను నేను, నేను లెటర్స్ కూడా రాశాను వాళ్ళకి.
ఓ నాయ్
ఎలక్షన్ రోజు జరిగిన రిగ్గింగ్ చూపించాను, బూత్ క్యాప్చరింగ్ ఓపెన్గా నైన్ ఓ క్లాక్ రక్షాపురంలో జరిగిన యాకత్పురా దాంట్లో సంతోష్ నగర్ కాలనీ దగ్గర రక్షాపురంలో ఓపెన్గా చూపించాను నేను. ఒక ముస్లిం ఎంఐఎం కార్పొరేటర్ ఇంట్లో పోలింగ్ బూత్ ఉండడం. మరి ఎందుకు అందరూ why didn't entire journalist fraternity ఎందుకు బొమ్మాడెందుకు చేయలే వాళ్ళ మీద?
డెఫినెట్గా డెఫినెట్ డెఫినెట్గా ఆ రోజు మీరు మాట్లాడిందంతా చూపించాం, వాళ్ళ ఇంట్లో పోలింగ్ బూత్ చూపించాం, వీడియో.
మా నాకు చూపించేస్తే ఏమైపోతుంది? ఈరోజు వచ్చి మళ్ళీ ప్రశ్నలు వేస్తున్నారు.
నా పాయింట్ ఏంటంటే నా పాయింట్ నా పాయింట్
ఈ ప్రశ్న మీరు ఎందుకు ఆ రోజు సౌత్ జోన్ డీసీపీని వెళ్ళి ఎందుకు ప్రశ్నించలేదు? ఈ రోజుకి ఆవిడే సౌత్ జోన్ డీసీపీ, వెళ్ళి అడగండి ఆవిడ్ని. ఎందుకు సిపిని అడగట్లేదు? రొనాల్డ్ రోజుని వెళ్ళి ఎందుకు అడగలేదు? ఆ రోజు నైన్ ఓ క్లాక్ వరకు ఆవిడ అక్కడ నిలబడుతోంది కదా, బూత్ క్యాప్చరింగ్ చూపించింది కదా, మీరు ఏం చేశారు? ఎందుకు ఎవరైనా అడగలేదు? చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు దీని మీద రిపోర్టు దీని మీద report central election commission of ఇండియాకి వీళ్ళు రాశారా?
ఆ ఎవిడె
సెంట్రల్, నేను మొన్న కూడా ఒక వీడియోలో నా ఇన్స్టాగ్రామ్లో చూపించాను, ఆ వీడియో చూసారో లేదో అందరూ. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి నేను నేను ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇక్కడి రిటర్నింగ్ ఆఫీసర్ దూరిశెట్టి గారికి లెటర్ పంపించింది.